హలో అండి, ఈరోజు మీకు బళ్ళారి స్పెషల్ ఉగ్గానిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మా వారు చేసినట్లు గనక ఈ ఉగ్గానిని గనక ఒక్కసారి చేసుకొని తిన్నారంటే ఎప్పుడు చేసినా ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి రెసిపీ చేసేద్దాం.
ఇప్పుడు బౌల్ తీసుకొని పావు కిలో మరమరాలు, వీటిని ఒక 2 నిమిషాలు నానబెట్టుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. మరమరాల్ని వాటర్ లేకుండా శుభ్రంగా పిండి వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇలా పిండుకున్నాం కదా, ఇప్పుడు ఈ మరమరాల్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఓ టీ స్పూన్ పచ్చిపప్పు, ఓ టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిర్చి ముక్కలు, 2 రెబ్బలు కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఇలా రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి పేస్టు, సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు టమాటా, ఓ టీ స్పూన్ చింతపండు పులుసు, ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఈ టమాటా ముక్కలన్నీ మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, 2 నిమిషాల పాటు ఈ టమాటాలని మగ్గించుకుందాం. టమాటాలు ఇలా మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులో టీ స్పూన్ ఉప్పు. ఉగ్గానికి ఉప్పు ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మరమరాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న ఈ మరమరాలు వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల వేయించిన పప్పుల పొడి, కొద్దిగా పుదీనా తరుగు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుందాం. చూశారు కదండి, చాలా సింపుల్గా బళ్ళారి స్పెషల్ uggani అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా టేస్ట్ చేసేద్దాం రండి.